హలో అండి, welcome to Lakshmi Amrutha collections, Ravulapalem. ఈరోజు కాటన్ శారీస్ అన్నీ చూద్దామండి. లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు ప్రతిదీ చూపిస్తాను, చూసేయండి. ఇవైతే బ్లౌజ్ రాలేదండి. వీటన్నింటికి కూడా బ్లౌజ్ లేదండి. 200 పడుతుంది ఒక్కొక్క శారీ. మీకు వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. శారీ అయితే ఇలా ఉంటుంది, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. 400 అండి ఇది. ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దామండి. ఇదైతే 450 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. బ్లౌజు, శారీ కాంబినేషన్స్ అయితే అదిరిపోయాయి. ఇదైతే 450 రేంజ్ అండి. శారీ ఇలా, బ్లౌజ్ ఇలా వచ్చింది. చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది రేట్లు ఎంత పడుతున్నాయి ఏంటి అనేది. నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దామండి. ఇది కలంకారీ శారీస్ అండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఈ రేంజ్ వచ్చేసి 500 అండి. వీటిల్లో కూడా బ్లౌజ్ ఇలానే వస్తాయండి. Next colour, next colour. దీని ప్రైస్ వచ్చేసి 500 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఏమైనా కావాలి అంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇది 550 రేంజ్, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే ఇలా, బ్లౌజ్ ఇలా. ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. 550 పడుతుందండి ఇది.
ఇంగ్లీష్ కలర్ చార్ట్ చూద్దామండి. బ్లౌజ్ అయితే ఉందండి వీటికి కూడా. చూడండి కలర్స్ అయితే ఎంత బాగున్నాయో. లైట్ కలర్లు ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతాయి. ఇది వచ్చేసి 550 పడుతుందండి. ఇవి వచ్చేసి 550 పడుతుందండి. బ్లౌజ్ కూడా ఉంటుంది. కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వచ్చేసి 550 రేంజ్ అండి. శారీ అయితే ఇలా ఉంటుంది. రావులపాలెం కానీ రావులపాలెం చుట్టుపక్కల ఎవరైనా ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా స్టోర్ని విజిట్ అయ్యి మీరు ప్రతిదీ కూడా డైరెక్ట్గా చూసుకుని తీసుకోవచ్చు. మా దగ్గర అయితే చాలా కలెక్షన్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ అయితే 650 అండి. ఈ శారీస్ పెయింట్ వచ్చిందండి. బ్లౌజ్కి కూడా పెయింట్, శారీ అంతా పెయింట్ ఇలా వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. మీకు ఇందులో ఏమైనా కావాలి అంటే మా వాట్సాప్కి మెసేజ్ చేయండి. 650 అండి దీని రేంజ్. ఇది కూడా 650 అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కాంబినేషన్స్ చూడండి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి 650 రేంజ్ అండి. ఇలా చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. అలాగే బోర్డర్ కూడా వచ్చింది. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఫ్రీ షిప్పింగ్ అండి, 650. ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే కలదు. మాకు ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, lakshmiamruthacollections. ఒకసారి మా పేజ్ని కూడా చెక్ చేయండి. అక్కడ చాలా అయితే అప్లోడ్ చేసి ఉన్నాము, ఒకసారి చూడండి.
దీని రేంజ్ వచ్చేసి 700 అండి. ఇలా పెయింట్ వస్తుంది, ఇలా టెంపుల్ టైప్లో వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్కి కూడా ఇలా పెయింట్ వస్తుందండి. 700 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ కాంబినేషన్ చూడండి ఎంత అదిరిపోయాయో. నెక్స్ట్ వచ్చేసి 700 అండి. కలంకారీ బ్లౌజ్ వస్తుంది. కలంకారీ ఇలా అంచు అంతా కలంకారీ వస్తుంది. అలాగే జరీ కూడా వస్తుంది. 700 రేంజ్ అండి. చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అయితే. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Lakshmi Amrutha collections Instagram పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అక్కడ మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు ఏదైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. ఈ కాంబినేషన్స్ చూడండి అదిరిపోయాయి అసలు. 700 అండి ఇది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి. Thanks for watching.